హాయ్ అండి, welcome to Ramya Moksha vlog. అందరికీ శ్రీ విశ్వవాసునామ ఉగాది సంవత్సర శుభాకాంక్షలు అండి. మన తెలుగువారికి ఈ రోజు నుంచే సంవత్సరం అయితే మొదలవుతుందండి. అందరికీ ఈ సంవత్సరం బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ పచ్చళ్ళలో ఉండే ఆరు రుచుల్లానే మన లైఫ్లో కూడా బాధలు, కష్టాలు, సంతోషాలు అన్నీ వస్తాయి. వాటన్నింటినీ ఎదుర్కొంటూ మనం ముందుకు వెళ్ళిపోవడమే. అందరూ ఉగాది పచ్చడి ఎలా చేసుకున్నారు? మేమైతే ఇలా చేసుకుంటాము. అది ఎలా చేస్తానో కూడా మీకు చూపిస్తానండి.
హాయ్ గాయ్, అందరికీ హ్యాపీ ఉగాది. అందరు బాగుండాలి. ఉగాది పండుగ మంచిగా చేసుకోండి.
చేదు, తీపి, ఉప్పు, కారం, పులుపు, వగరు ఇలా ఆరు రుచులను కలిపి మనం పచ్చడి అయితే తయారు చేసుకుంటాము. మా ఇంట్లో మా ఉగాది ఎలా జరుపుకున్నానో కూడా మీకు చూపిస్తాను. ముందుగా నేను ఇల్లంతా శుభ్రం చేసేసుకుని నేను కూడా రెడీ అయ్యి ఫస్ట్ గడపకి పసుపు కుంకుమ అయితే రాసుకున్నానండి. మనం ఏ పూజ చేసుకున్నా ఏం చేసుకున్నా ముందు గడపకు పూజ అయితే చేసుకోవాలి కదా. గడప కడుక్కొని పసుపు రాసి కుంకుమతో బొట్టు అయితే పెట్టుకున్నాను. గడపకి ఇలా పసుపు కుంకుమ రాసుకున్న తర్వాత ఉగాది పచ్చడి అయితే చేసుకున్నానండి. ముందుగా మనకి వేప పూలు ఉంటాయి కదా, వాటిని శుభ్రం చేసుకోవాలి. చాలా మంది డైరెక్ట్గా పువ్వులు అలాగే వేసుకుంటారు కదా, మేము అలాగే పువ్వు వేసుకోమండి. అలా వేసుకుంటే లోపల ఇసుక అనేది ఉంటుందన్నమాట. మధ్యలో తీసేసి చుట్టూ ఉన్న రేకులు మాత్రమే వేసుకుంటాము. బోల్డ్ అంత వేపను క్లీన్ చేస్తే ఈ కొంచెం వచ్చింది. ఇంక ఇప్పుడు దీంట్లోకి నేను పుట్నాలు కూడా వేసుకుంటామండి. పుట్నాలను ఇలా పౌడర్ చేసి వేస్తాము. కొంచెంమంది వేస్తారు, కొంచెంమంది వేసుకోరు. అలానే కొబ్బరికాయ కూడా కొట్టి పక్కన పెట్టుకున్నాను. చింతపండు నానబెట్టుకుని పక్కన పెట్టుకున్నానండి. చింతపండు నానిన తర్వాత దాని రసం తీసి పక్కన పెట్టుకున్నాను. అలానే మనకి తీపికి బెల్లం, అలానే కొబ్బరికాయ, అరటిపండు, మామిడికాయ, వేప పువ్వు ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఫస్ట్ బెల్లాన్ని అయితే తురుముకోవాలి సన్నంగా, త్వరగా కరిగిపోయేలాగా. దాన్ని బౌల్లో వేసేసుకున్నాను. తర్వాత కొబ్బరికాయ ముక్కలు కూడా కట్ చేసుకోవాలి. వీలైనంత చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. కొబ్బరికాయ ముక్కలు వేస్తే ఉగాది పచ్చళ్ళలో చాలా బాగుంటుంది టేస్ట్. అలానే మామిడికాయని పైన తొక్క అయితే చెక్కేసుకుంటున్నాను. మనకి మామిడికాయ పెద్ద కాయల కంటే కూడా చిన్న చిన్న పిందులు లాంటి లేతకాయలు తీసుకోవాలి. పెద్దకాయ అయితే పులుపు ఉంటుంది, చిన్నకాయ అయితేనే వగరుంటుందండి. వాటిని సన్నగా ముక్కల కింద కట్ చేసేసుకుంటున్నాను. ఇలా ముక్కలు కట్ చేసేసుకున్న తర్వాత ఒక గిన్నె తీసుకుంటున్నాను. దాంట్లోకి చింతపండు రసం తీసుకున్నాను కదా, అదైతే వేసేసుకోవాలి. మా సైడ్ అయితే కుండలో చేసుకోవడం ఏమి ఉండదండి, నార్మల్ గిన్నెల్లోనే చేసేసుకుంటాము. అలానే దీంట్లోకి తురుముకున్న బెల్లం కూడా వేసుకోవాలి. అలానే దీంట్లోకి ఒక అరటిపండుని ఇలా స్మాష్ చేసి వేసుకుంటాను. ముక్కల కింద కట్ చేసి కూడా వేసుకోవచ్చు.
అలానే మనం కట్ చేసి పెట్టుకున్న మామిడికాయలు, కొబ్బరికాయ ముక్కలు వేసుకోవాలి. అలానే కొంచెం సాల్ట్, కొంచెం మిరియాల పొడి కారానికి బదులుగా వేసుకుంటాము. అలానే పుట్నాలను పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా వేసేసుకోవాలి. మేమైతే ఉగాది పచ్చడి తాగమండి, తింటాము. అందుకే చిక్కగా ఉండడం కోసం పుట్నాలని పౌడర్ చేసి వేసుకుంటాము. ఇప్పుడు అన్నిటినీ కలిపేసుకుని మీ చేతికి తగినట్టుగా వేప పువ్వు వేసుకోవడమే. రేకులైనా సరే చాలా చేదుంటాయండి. ఇలా ఆరు రుచులతో కలిపిన ఉగాది పచ్చడిని ముందుగా దేవుడి దగ్గర అయితే పెట్టి దేవుడికైతే పూజ చేసుకున్నాను. అరటిపళ్ళు, కొబ్బరికాయ నైవేద్యంగా పెట్టి దేవుడికైతే పూజ చేసుకున్నానండి. పూజ అయిపోయిన తర్వాత ముందుగా ఉగాది పచ్చడి అయితే తిన్నాము అందరం. పూజ అయిపోయిన తర్వాత గారెలు అయితే వేస్తున్నాము. మా అత్తయ్య గారు పిండి అయితే రెడీ చేసి పెట్టారు ఆల్రెడీ. ఇవి బొబ్బరి గారెలు, అలానే అలసంద వడలు అని కూడా అంటారు. ఇవి రుబ్బేసి పెట్టేశారు. దీంట్లోకి ఆనియన్స్ అయితే కట్ చేస్తున్నాను. కొత్తిమీర, సాల్ట్ ఇదంతా వేసి పిండి అయితే కలుపుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం కొంచెంగా ఇలా తీసుకుంటూ రౌండ్గా చేసుకుని మధ్యలో చిన్న హోల్ అయితే పెట్టుకుని నూనెలో అయితే వేసుకోవాలి. అలానే అన్ని గారెలు వేసుకున్నాను. నాకు చేత్తో అలవాటు అయిపోయింది కాబట్టి చేత్తోనే వేసేసుకుంటున్నాను. లేదంటే కవర్ పైన కానీ, లేదంటే ఏదైనా ఆకు పైన కానీ వేసుకుంటే ఈజీగా వస్తాయి. అలానే అన్నీ వేసేసుకుని వేయించుకోవాలి. ఒకవైపు వేగిన తర్వాత మరొక సైడ్ కూడా వేపుకోవాలి. మంచి కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవడమే. అసలు ఎంత బాగా వచ్చాయంటే గారెలు, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగా వచ్చాయండి. ఈ గారెలకి కాంబినేషన్గా మా అత్తయ్య గారు టమాటా చట్నీ అయితే చేశారు. టమాటా చట్నీ కూడా చాలా బాగా కుదిరింది ఈరోజు. ఇంకా టిఫిన్లోకి అయితే మేము ఇవే తిన్నాము. ఇప్పుడు లంచ్లోకి పులిహోర ప్రిపేర్ చేయాలి. ఫస్ట్ చింతపండు గుజ్జు అయితే తీసుకున్నానండి. చింతపండు నానబెట్టి చిక్కగా గుజ్జు తీసుకోవాలి. దాన్ని కలుపుకుంటూ ఉడికించుకుంటే కొంచెం సేపటికి వాటర్ అంతా పోయి ఇలా దగ్గర పడుతుంది. ఇలా చిక్కబడ్డ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. కావాల్సిన పోపు దినుసులు అన్నీ తీసుకున్నాను. పచ్చిమిర్చిని చీలికలుగా కట్ చేసుకున్నాను. అలానే అల్లంని తురుముకున్నాను. ఇప్పుడు బాండీ తీసుకుని దాంట్లోకి నూనె అయితే వేసుకోవాలి. దాంట్లో ఫస్ట్ కొన్ని పల్లీలు తీసుకుని వేయించుకోవాలి. పల్లీలు కొంచెం వేగగానే మన తాలింపు గింజలు, పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి. అల్లం అయితే వేసుకోకుండా వీటినే వేసుకున్నాను. అల్లం ఇప్పుడే వేస్తే మాడిపోతుందని. ఇప్పుడు వీటిని బాగా వేయించుకోవాలి. లాస్ట్లో అల్లం తురుముకున్నాం కదా, దాన్ని కూడా వేసేసుకోవాలి. అలానే మనకి కావాల్సినంత పసుపు కూడా వేసి వేయించేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఎక్కువసేపు వేగనవసరం లేదు, కొంచెం సేపు వేపిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకున్న తర్వాత దీంట్లోకి మనం రుచికి సరిపడగా సాల్ట్ అయితే వేసుకోవాలి. ముందుగా చింతపండు గుజ్జు ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా, దాన్ని అయితే మనకి రైస్ని బట్టి మన పులుపు ఎంత కావాలో అంత యాడ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకున్న తర్వాత నేను వేసుకుంటున్నాను. త్రీ స్పూన్స్ వరకు వేసుకున్నాను. తర్వాత ఉడికించిన అన్నం చల్లారిన తర్వాత వేసుకోవాలి. వేడి వేడి మీదే వేసేసుకుంటే కొంచెం మెత్తగా అయిపోతుంది. ఇలా అన్నం కూడా వేసేసుకుని బాగా కలిపేసుకోవాలి. మనకి ఇంకా కావాలంటే చింతపండు గుజ్జు వేసుకోవచ్చు. అన్నీ బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పులిహోర కూడా రెడీ అయిపోయింది.
ఇంకా వైట్ రైస్లోకి మామిడికాయ పప్పు అయితే వండుతున్నాను. పప్పు కూడా అయిపోయింది, తాలింపు కూడా వేసేసుకున్నాను. మామిడికాయ పప్పు తిని చాలా రోజులైంది, అందుకే ఈరోజు మామిడికాయ పప్పు అయితే వండుతున్నాను స్పెషల్గా. ఇంకా నేను వంటలన్నీ పూర్తి చేసేసాను. ఈరోజు వంటలన్నీ చాలా బాగా కుదిరాయి. అందరం కలిసి భోజనం అయితే చేసేసాము. మా ఉగాదిని ఇలా అయితే జరుపుకున్నాను. మరి మీ ఉగాదిని మీరు ఎలా జరుపుకున్నారో కూడా కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.